The neon signs light up the night.
నర్సరీలో పూలు చూడండి, అసలు చామంతి పూలు ఎంత బాగున్నాయో.
Hi hello welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే, నేనైతే ఇప్పుడే నర్సరీకి అయితే వచ్చాను.
ఆహా, కలర్స్ చూడు అసలు ఎంత బాగున్నాయి. ఏం పూలో తెలియదు కానీ ఇవి అయితే చామంతి చాలా బాగున్నాయి.
అసలు మొక్కలు చూస్తుంటే అసలు ఎంత హ్యాపీగా ఉందంటే, కలర్స్ కలర్స్ పువ్వులు చూస్తా అలా చూస్తా ఉంటే అసలు ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుంది.
అన్ని కలర్స్. ఇగో ఇక్కడ ఒక కలర్. ఇవి ఏంటి మందార పూల్లాగా అనిపిస్తుంది. ఇవి అయితే చాలా బాగున్నాయి.
ఇంకా నాకైతే మొక్కలంటే చాలా ఇష్టము.
ఈ ఆకులే, పూలు కాదు, కాకపోతే పూలులాగా ఉన్నాయి.
కాకపోతే మాకు ప్లేస్ ఎక్కువ లేదు కాబట్టి నేను వేసుకోవడానికి వాటిని మెయింటైన్ చేయడం కూడా బాగుండాలి కదా.
ఇక్కడ చూడండి చామంతులు అసలు ఎంత బాగున్నాయో చూడండి కలర్స్.
మెయింటైన్ చేయడం కూడా మనము టైం టు టైం అన్నీ చేసుకుంటూ చూసుకుంటూ ఉంటుంటేనే బాగుంటుంది.
వావ్, వైట్ ఎల్లో కలిసేసరికి చాలా బాగుంది. వీడియోలో అంత కనిపించట్లేదు కానీ విడిగా చాలా బాగుంది.
కానీ మనకంత టైం ఉండదు, ఏదో అలా అలా గడిచిపోతూ ఉంటుంది.
ఈరోజు అయితే నర్సరీకి వచ్చానులే ఇప్పుడే. చాలా బాగుంది.
నేనైతే కొన్ని మొక్కలైతే మందార మొక్కలు అయితే పెట్టాను. ఇంకా తర్వాత నేను వేరే మొక్కలు తీసుకురావడానికి నాకైతే కుదరదు.
ఇదిగో ఇక్కడ కూడా,
నేను ఇట్లా నర్సరీకి అయితే వచ్చినప్పుడు కొంచెం ఫీల్ అవుతూ ఉంటే, ఎక్కడైనా ఊరికి వెళ్ళినా కూడా మొక్కలు చూస్తే నాకు చాలా ఇష్టం.
ఇక్కడ వేరే మొక్కలు కూడా ఉన్నాయి. ఇవన్నీ ఇంతకుముందు చూసినాయే కదా మళ్ళీ
ఎక్కడా నిల్చోను, ఎవరితో మాట్లాడను, ముందు ఆ మొక్కల దగ్గరికే వెళ్తా.
మళ్ళీ కొత్త మొక్కలు వచ్చేసినాయి. చాలా బాగున్నాయి ఇవన్నీ.
అందుకే నాకు మొక్కలంటే చాలా ఇష్టం అనేది అర్థమవుతుంది మీకు. మన మనసుకు నచ్చేది పువ్వులు, ఈ మొక్కలు ఇలాంటివే కదా. అసలు ఆడవాళ్ళకు మొక్కలన్నా పువ్వులన్నా అంత ఇష్టం అనేది ఇందుకేనేమో. అసలు ఈ పువ్వులు చూస్తుంటే ఎంత హ్యాపీగా ఉంటుందో నాకైతే, అసలు అంత బాగున్నాయి. కలర్స్ కలర్స్ ఎంత బాగున్నాయో చూడండి అసలు. నేను ఇన్నిసార్లు చెప్తున్నానంటే నాకు ఎంత ఇష్టం అనేది మీకు అర్థమైపోయి ఉంటుంది ఈ పాటికే. కానీ ఇక్కడ ఈరోజు వచ్చిన మొక్కలు రేపు ఉండవు, రేపున్న మొక్కలు ఎల్లుండి ఉండవు, అలా ఉంటుందన్నమాట. ఈ నర్సరీలో అయితే చాలా బాగుంటాయి. గులాబీ చెట్లు అయితే గులాబీ మొక్కలు అయితే మొన్న వచ్చినప్పుడు ఎంత బాగున్నాయి. ఆ రోజు నేను ఊరికే అలా వచ్చి ఎందుకు రోజు వచ్చినప్పుడల్లా అసలు వీడియో అని చెప్పి తీయలేదు, కానీ అసలు ఎంత బాగున్నాయి ఆ రోజు. మళ్ళీ వెళ్ళిన రోజు నేను ఈ వీడియో తీసిన రోజు అయితే అసలు గులాబీ మొక్కలు చాలా తక్కువ ఉన్నాయి, చాలా డల్గా ఉంది అసలు. అంటే గులాబీ మొక్కల దగ్గర డల్గా అనిపించింది నాకు, అందుకే నేను వీడియో అయితే తీయలేదు. లైట్ లైట్గా అలా తీసుకొని వచ్చేసిన. ఇవన్నీ కడియం నుంచి వస్తాయంట, వాళ్ళు కూడా కడియం వాళ్ళే. కడియం అంటే రాజమండ్రి వాళ్ళు. ఈ నర్సరీ పెంచే వాళ్ళు అయితే వాళ్ళు నేను ఎప్పుడు వెళ్ళినా కూడా వీడియో తీసుకో అమ్మా అని చెప్తా ఉంటారు. వాళ్ళకి అలవాటు అయిపోయింది. నేను వెళ్ళానంటే వీడియో ఎక్కువ వీడియోనే తీస్తూ ఉంటా కదా, వాళ్ళకి చాలా రోజుల నుంచి తెలుసులే వాళ్ళు, అందుకని నన్ను వీడియో తీసుకోమంటా ఉంటారు. ఇదన్నమాట ఈ నర్సరీ గోల.
ఇలా ఉంటుంది మొక్కలు చూస్తే ఎవరికైనా అంతేలే, నాకనే కాదు అమ్మకి ఎంత ఇష్టం, అమ్మ ఇష్టమే నాకు వచ్చినట్టుంది. మొక్కల పిచ్చి బాగుంటుంది అమ్మకి, అందుకే అది నాకు వచ్చేసింది. అంటే చెల్లెల వాళ్ళకి కూడా ఇష్టమేలే, నా అంత ఉండదేమో అనిపిస్తుంది. నేను పెంచలేను కానీ ఇష్టము, ఏం చేయలేము కొన్ని. నేనైతే ఇప్పుడు బాబా టెంపుల్కి అయితే వచ్చాను. నాకైతే కొంచెం ఏదన్నా అనీజీగా అనిపించినా నా మనసుకి ఇక్కడికే వెళ్ళిపోతా. ఈ బాబాతోనే మాట్లాడుకున్నట్టే నేను ఆయన ఎదురుగుండి అలా చెప్పుకుంటా ఉంటా. నాకెందుకో మనసుకి అలా అనిపిస్తుంది, ఆయనకు చెప్పుకుంటున్నట్టు, ఆయన వింటున్నట్టు అనిపిస్తుంది. కొన్ని నాకు రిలీఫ్ వస్తుంది. అంటే నాకు అలా అనిపిస్తుంది, అందరికీ అలా అనిపిస్తుందని కాదు, ఏదో మనిషికి చెప్పుకున్నట్టు మనసులో చెప్పుకుంటా. నాకైతే ఆ కొన్ని కొన్ని ఎందుకో ఆ తర్వాత ఆ టెంపుల్ నుంచి బయటకు వచ్చిన తర్వాత అవైతే ఏమీ నాకు మళ్ళీ గుర్తుకు రావు. అలా ఉంటుందన్నమాట. ఇక్కడికి వెళ్తే మాత్రం చాలా మనశ్శాంతిగా ఉంటుంది. ఇక్కడికి వస్తే నాకు బాబా టెంపుల్కి వెళ్తా, కొంచెం ఏదన్నా అనీజీగా ఉందంటే వెళ్ళిపోతా, ఇంకెవ్వరికి చెప్పను. నా మనసుకి వెళ్ళాలనిపిస్తే వెళ్తా. కొన్ని కొన్నిటికి బాబాగారు నేనున్నానమ్మా, నేను విన్నానమ్మా అన్నట్టు అనిపిస్తుంది నాకెందుకో, నాకే అలా అనిపిస్తుంటుంది. ఇంకా ఇక్కడికి వచ్చి అన్నీ తిరిగి ఇక్కడ ప్రశాంతంగా కొద్దిసేపు కూర్చుంటే కానీ నాకు మనసుకు బాగుండదు, చాలా హ్యాపీ అనిపిస్తుంది. అందరి అమ్మకి వాళ్ళందరికీ నేను ఈ వీడియో పెట్టేది ఎందుకంటే వాళ్ళకి ఇష్టము. అమ్మకి నాన్న ఫోన్లో చూస్తుంది అంటే వాళ్ళకి మనసుకి టెంపుల్కి వెళ్ళాలని ఉంటుంది, వాళ్ళు వెళ్ళలేరు టయానికి. ఇలా నేను కొంతమందికి పెద్దవాళ్ళ కోసమే నేను వీడియో తీసేదైతే టెంపుల్కి వెళ్తే వాళ్ళు కూడా చూసి దండం పెట్టుకుంటారు కదా అని చెప్పి నేను అలా తీస్తూ ఉన్నా ప్రతిసారి వెళ్ళిన ప్రతిసారి. ఏమో నా సాటిస్ఫాక్షన్ ఏంటంటే కొంతమంది కన్నా నేను దేవుణ్ణి వాళ్ళు గుడికి రాలేకపోయినా వాళ్ళకి చూపిస్తున్నానన్న సాటిస్ఫాక్షన్ అయితే నాకైతే మిగులుతుంది. నేను బయటికి వెళ్ళిన ప్రతిసారి మాకు మంచిగా ఆ బాబా గారిని చూపిస్తున్నావు, ఏ టెంపుల్కి వెళ్ళినా చూపిస్తున్నావు దేవుణ్ణి అని చెప్పగానే నాకు ఎంత హ్యాపీ అనిపిస్తుంది. ఓహో, నా వీడియోస్ చూసి కొంతమంది అయితే హ్యాపీగా ఫీల్ అవుతున్నారు అనేది నాకు మనసుకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఫస్ట్ అయితే మనం ఎలా ఉంటే హ్యాపీగా ఉంటామనేది చూసుకోవాలి, దాని తర్వాత ఇవన్నీ ఆలోచించుకోవాలి. నేనైతే టెంపుల్కి వెళ్ళిన ఈ దత్తాత్రేయ స్వామి దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసుకొని ఇంకా బాబా టెంపుల్ మొత్తం తిరుగుతా. అసలు చాలా హ్యాపీ అనిపిస్తుంది మీరు ఈ టెంపుల్లో తిరుగుతున్నా. ఏదో మనకు తెలియని అనుభూతి అయితే వస్తుంది, హ్యాపీనెస్ వస్తుంది. అసలు ఇక్కడికి రాగానే ఎంతో డల్గా ఉన్నా కూడా ఎంతో ధైర్యంగా వచ్చేస్తాం ఈ టెంపుల్కి అయితే. నాకెందుకో నాకు అలా అనిపించిద్ది. అంటే అందరికీ అలా ఉండాలని ఏం లేదు, ఎవరిష్టం వాళ్ళది. నేనైతే బాబాని బాగా నమ్ముతా కాబట్టి నాకు అలా అనిపిస్తుందేమో, నాకు తెలియదు. అదన్నమాట నా మనసులో మాట అయితే చెప్పాలనిపించి ఇలా చెప్తున్నాను అంతే. ఇక్కడైతే పల్లకి రెడీ చేశారు. ఇదిగో బాబా గారికి ఉయ్యాల రెడీ చేసి పెట్టారు. అలా అంటే ఏదన్నా అకేషన్ జరిగిన ప్రతిసారి అది అలంకారం చేసి దాంట్లో కూర్చోబెడతారు. బాబా ఫోటో అయితే పెట్టి చాలా బాగా చేస్తారు. ఇక్కడైతే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే హారతిస్తున్నారు పంతులు గారు. ఇక్కడ నేను ఒక నిమిషం అయితే ఆ హారతి అయితే చూపిస్తా. ఇక్కడ చూడండి, బాబా గారు నిజంగా వచ్చి ఇక్కడ కూర్చున్నట్టే అనిపిస్తుంది కదా. అసలు ఈ ఇక్కడ కూర్చున్నది చూస్తే నాకు నిజంగానే బాబా గారిని రియల్గా చూసినట్టు ఆ ఫీల్ వస్తుంది. ఎందుకో తెలీదు, అందరికీ అలానే అనిపిస్తుంది. అక్కడికి వెళ్ళేసరికి ఒక్క నిమిషం అలా ఆగిపోయి ఆయనతో మాట్లాడుకుంటున్నట్టు అలా అనిపిస్తుంది. అంటే నేను ఏదో ఇలా ఊరికే వీడియో కోసం చెప్తున్నానని కాదు, నా మనసుకి అలా అనిపిస్తుందని చెప్తున్నా. ఇక్కడైతే ఈ బాబా ఫోటో దగ్గర అయితే మొన్న ఒక వీడియో చేశాను. ఆ వీడియో ఎంత వైరల్ అయిందో, చాలా బాగా వైరల్ అయింది. నాకైతే మనసుకు నచ్చినట్టు ఇంక అంతా తిరిగి బాబా టెంపుల్ మొత్తం తిరిగి ఇంటికి వచ్చేస్తాను. ఇదైతే దుని దగ్గర అందరు ప్రదక్షిణాలు చేస్తూ ఉంటారు. దుని మాత్రం ఎప్పుడు వెలుగుతూనే ఉంటుంది, కొబ్బరికాయలు అన్నీ వేస్తూనే ఉంటారు. ఇదన్నమాట దుని. దుని దగ్గర అయితే ఇలా ఉంటుంది.
అందరూ వచ్చి విభూతి తీసుకొని వెళ్తూ ఉంటారు. నేను కూడా అంతే, ఒక ప్రదక్షిణాలు చేసి కొంచెం ప్రదక్షిణాలు చేసి తర్వాత విభూతి తీసుకొని వచ్చేస్తూ ఉంటా. ఇక్కడైతే భరద్వాజ మాస్టర్ దగ్గరికి అయితే వచ్చాను నేను. ఏ రోజు వెళ్ళినా కూడా ఈ భరద్వాజ మాస్టర్ దగ్గర అలంకరణ చేయకుండా అయితే ఉండరు. అసలు చాలా బాగా చేస్తారు. చూడండి అసలు ఎంత వెరైటీగా చేస్తారో, ఎంత చాలా హ్యాపీ అనిపిస్తుంది ఇలా చూస్తున్నా కూడా. ప్రతిరోజు ఇలానే ఉంటుంది. ప్రతిరోజు మనం ఏ రోజన్నా వెళ్ళు, అక్కడ మాత్రము అలంకరణ అలానే ఉంటుంది. భరద్వాజ మాస్టర్ గారు ఈయనే చాలా ప్రశాంతంగా అక్కడ అందరూ ధ్యానం చేసుకుంటూ ఉంటారు. బుక్స్ అదే ఇది పారాయణం చేసే వాళ్ళు అక్కడ కూర్చొని చదువుకుంటూ ఉంటారు. అలా ఉంటుంది అక్కడైతే. ఇదిగో వీళ్ళంతా పారాయణం చేసేవాళ్ళు అలా చదువుతా అక్కడైతే ఎవ్వరు మాట్లాడకుండా ప్రశాంతంగా ఉంటుంది. అందుకని చెప్పి అక్కడ కూర్చొని చదువుతూ ఉంటారు. బాబా గారి చావడి దగ్గర ఇదైతే ఇక్కడ కూడా చాలా బాగా చేస్తారు. చాలా మంచిగా చేసి పూజ అంతా అయిపోయి ప్రశాంతంగా ఉన్న టైంలో వెళ్ళాను నేనైతే. ఇదన్నమాట బాబా గారిది. ఇక్కడైతే శివయ్య టెంపుల్ అయితే ఉంటుంది బాబా టెంపుల్లో. ఇక్కడ శివయ్య దగ్గర ఒక నిమిషం అయితే కూర్చొని వస్తా. నేను వెళ్ళిన ప్రతిసారి వీడియో తీస్తూనే ఉంటాలే, అంత హ్యాపీ అనిపిస్తుంది శివయ్య దగ్గరికి వచ్చినా కూడా. శివయ్య అంటే నాకు అసలు ఎక్కడా లేని ఇష్టం, అది ఇంకా తెలియదు నాకు. ఈ మధ్య టెంపుల్కి అసలు సరిగ్గా వెళ్ళలేకపోతున్నా, అసలు కుదరట్లేదు. చాలా లేటుగా వెళ్తూ ఉన్నా. వెళ్ళిన ప్రతిసారి వీడియో తీస్తూ ఉంటానులే. అది అయిపోయింది. ఇంకా వెళ్దామని చెప్పి మళ్ళీ వచ్చాను బాబా దగ్గరికి చెప్పుకోవడానికి. నేను ఇంటికి వచ్చేటప్పుడు ప్రతిసారి మళ్ళీ లోపలికి వెళ్తా, మళ్ళీ లోపలికి వెళ్ళి నమస్కారం చేసుకొని వచ్చేస్తా ఇంటికి. అలా అన్నమాట. బాబా టెంపుల్కి వెళ్తే మాత్రం ఒక హాఫ్ అన్ అవర్ పట్టిద్ది నేను బయటకు వచ్చేసరికి. ఇదన్నమాట బాబా టెంపుల్ విశేషాలు ఇవి ఈరోజుకి ఇంతే.
మీ అందరికీ ఇష్టమైతే ఒక లైక్ అయితే చేయండి, కామెంట్ చేయండి. Thank you so much అండి. నా వీడియోస్ ఇష్టపడుతున్న వాళ్ళందరికీ thank you, thank you so much. ఇప్పుడైతే నేను రత్నదీప్ వచ్చాను. రత్నదీప్లో కొన్ని సరుకులు తీసుకోవడానికి అయితే వచ్చా. ఏం తీసుకోవాలని వెళ్తానో అవి మర్చిపోయి వేరే తీసుకొని వస్తూ ఉంటా ప్రతిసారి అంతే. ఎవరైనా అంతేనేమో, నేనైతే పర్ఫెక్ట్గా ఇదే చేస్తూ ఉంటా. వెళ్ళిన దానికి మర్చిపోతా, వేరే ఏయో ఏయో పట్టుకొని వస్తూ ఉంటా. ఇలా ఉంటుంది. కూరగాయలన్నీ ఫ్రెష్గా ఉన్నాయిలే, అంటే బయట ఉన్నంత ఫ్రెష్గా ఏం లేవులే, అలా ఉంటుంది అన్నమాట. ఇలా ఉంది చూడండి ఒకసారి అయితే. కూరగాయలు అన్నీ ఉన్నాయి.
ఇప్పుడైతే ఇక్కడ ఇంటికి వచ్చేసా నేను, చెల్లి వాళ్ళ ఇంటికి వచ్చేసాలే.
ఇదైతే గిఫ్ట్. గిఫ్ట్ అంటే అది రావాలి, కింద
ఇక్కడైతే ఆమె మధ్యాహ్నం అయితే ఫంక్షన్కి వెళ్ళి ఒక గిఫ్ట్ అయితే తీసుకొచ్చింది.
నువ్వు కనపడ్డా
ఆ గిఫ్ట్ భలే వెరైటీగా ఉంది. నాకు ఆ డబ్బాలు అవి బాగా నచ్చినాయి, బాక్సులు.
అది మళ్ళీ వాడికి ఇస్తాను.
అందుకు ఒకసారి అయితే చూపిద్దామని చెప్పి ఆమె ఏమేమి తీసుకొచ్చిందో ఒక వీడియో చేస్తున్నాలే నేనైతే. ఇక్కడైతే బ్లౌజ్ ముక్క ఇచ్చాడు, ఒక బాక్స్లో అన్నీ ఇచ్చాడు చూడండి. ఒకసారి అయితే దగ్గరికి వస్తే చూపిస్తా ఈ వీడియో.
అనిపిస్తుంది రా దగ్గరికి రా.
ఇదిగో ఈ బాక్స్ ఒకటి ఇచ్చాడు. అంటే కుంకుమ, పసుపు ఇలాంటివన్నీ వీటిల్లో వేసుకోవచ్చు. ఇక్కడైతే రాధాకృష్ణ బొమ్మ ఇచ్చాడు, ఆవునిచ్చాడు, చాలా బాగుంది. గాజులు. ఇక్కడైతే పసుపు, కుంకుమ, సీసా బాక్సులు, అది చిన్న చిన్న బాటిల్స్ లాగా ఇచ్చాడు చూడండి, అసలు ఎంత బాగుందో.
పసుపు కుంకుమ, మళ్ళీ చిన్న వినాయకుడు చూడండి ఎలా ఉందో,
అక్కడైతే వినాయకుడిది చిన్నది విగ్రహం ఇచ్చాడు, చాలా బాగా అనిపించింది, హ్యాపీ అనిపించింది అది చూడంగానే.
అని బాగుంది.
ఇది ఒక బాక్స్ ఇలా ఇచ్చాడన్నమాట, అలా ఉంది.
ఈ బాక్స్ బాగుంది స్నాక్స్.
అందుకే ఊరికే వెరైటీగా ఉందని చెప్పి నేనైతే వీడియో చేసా.
ఇది
ఈ బ్యాగ్లో అయితే ఒక అదే బత్తాయి ఫ్రూటు తాంబూలం ఇచ్చాడు, అంతే.
దీంట్లో తాంబూలం.
ఇదన్నమాట చెల్లికి వచ్చిన గిఫ్ట్. ఈరోజు గృహప్రవేశంకి వెళ్ళింది, గృహప్రవేశంలో ఇచ్చారన్నమాట. ఈ బ్లౌజ్ అయితే చాలా బాగా అనిపించింది, చాలా బాగుంది.
ఈరోజైతే ఉప్మా చేయబోతున్నా నేనైతే.
గిఫ్ట్ అయితే చాలా బాగుంది.
ఇదిగో తాలింపు వేసేసా.
ఇప్పుడైతే మేము అందరం కలిసి ఇప్పుడు నైట్ ఉప్మా చేసుకొని తినాలని అనుకొని ఉప్మా చేసుకొని తింటున్నాం.
ఇప్పుడైతే వాటర్ కూడా పోసేసా తాలింపులో. ఇప్పుడైతే రవ్వ పోయాలి. ఇది కాగితే బాగా కాగాలి.
ఉప్మాకైతే రెడీ చేస్తున్నాం.
ఈరోజైతే సావిత్రి వాళ్ళ ఇంట్లో, చెల్లి వాళ్ళ ఇంట్లో టిఫిన్ అయితే చేస్తున్నాము. ఊరికే సాయంత్రం పూట వచ్చేసరికి టిఫిన్ చేయాలనిపించింది, చేస్తున్నాం. ఇప్పుడైతే ఇది కాగాలి కొంచెం. ఇదైతే కాగుతుంది. తొందరగా పని అయిపోయేది ఏంటంటే ఉప్మానే. ఉప్మా ఇష్టం బాగా మాకు, నాకైతే బాగా ఇష్టం. మా ఇంట్లో వాళ్ళకి అంత ఇష్టం ఉండదు, నాకు ఎక్కువ ఇష్టం.
ఇదైతే వాటర్ అయితే కాగిపోయినాయి.
కాగాలి, బాగా కాగిన తర్వాత
దీంట్లో రవ్వ పోసి తిప్పడమే ఇప్పుడు.
ఇప్పుడైతే రవ్వ పోసి తొందరగా తిప్పితేనే, లేకపోతే గడ్డలు వస్తాయి. ఇలా తిప్పుతూ ఉండాలి. ఇలా తిప్పుతూ ఉంటే గడ్డలు రాకుండా ఉంటుంది. గడ్డలు వస్తే అసలు బాగుండదు టేస్ట్. ఇలా తిప్పుతూ ఉండాలి. 5 నిమిషాలు అయిపోద్ది ఉప్మా. ఇది ఒక్కొక్కటి అక్కడక్కడ కట్టింది సరిగ్గా తిప్పక. ఇలా ఉడికితే కానీ బాగుండదు.
ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా నా ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి. అందరూ మర్చిపోకుండా లైక్ అయితే చేయండి. నేను అడుగుతున్నా మీరైతే చేయట్లేదు, నాకు అర్థమవుతుంది. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు అసలు ఎవ్వరు. సరే మీ ఇష్టం, నా ఇష్టమైతే నేను వీడియోలు పెట్టడమే, మీ ఇష్టమైతే లైక్ చేయకపోవడము. చేస్తే నేను హ్యాపీ, చేయకపోతే మీ ఇష్టం. బాయ్ అండి అందరికీ, బాయ్ బాయ్.